ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు 26వ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణ కేంద్రంలోని నెహ్రూ స్టాచ్యూ వద్ద కాంగ్రెస్ నాయకులు శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ శ్రీపాదరావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్పీకర్గా ఉన్న సమయంలో సుల్తానాబాద్ పట్టణానికి సాగునీటి సరఫరా అందించి ప్రజల మన్ననలు పొందారని అన్నారు. ప్రజలకు స్వర్గీయ శ్రీపాదరావు ఎలాంటి అభివృద్ధి చేయాలని కలగన్నారు. వారి ఆశయాలు సజీవంగా ఉండేలా వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు నేను సైతం అంటూ అనుక్షణం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మండల అధ్యక్షుడు చిలుకా సతీష్, వ్యవసాయ market chairman Munupala Prakash Rao, single window chairman Srigiri Srinivas, మాజీ వ్యవసాయ market chairman Sayir Mahender, single window director Pannala Ramulu, పట్టణ అధ్యక్షుడు అబ్బాయి గౌడ్ తదితర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జై జన.
మన జిల్లా మంత్రి ಹಾಗೂ గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు వారి ఆశయ సాధనలో తండ్రికి తగ్గ తనయునిగా ఈరోజు రాష్ట్రంలోనే వన్నె తెచ్చినటువంటి నాయకుడు శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు ఈరోజు ఒక శాసనసభలో ఒక ముఖ్య నాయకుడిగా, ముఖ్యమంత్రి తర్వాత శాసనాలను తయారు చేయడంలో ముందు వరుసలో ఉండి, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను తయారు చేసినటువంటి ముఖ్య నాయకుల్లో ముఖ్య నాయకుడు శ్రీధర్ బాబు గారు. అంటే కార్యకర్తలన్నా కార్యకర్తల కష్టాలన్నా తెలిసినటువంటి నాయకత్వం ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఈ శ్రీపాదరావు గారి వారి తండ్రి గారి ఆశయాలకు ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు ఈ వర్ధంతి సభకు వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ వారి కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి ఆశీస్సులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఉండాలని.
శ్రీపాదరావు గారి యొక్క 26వ వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల మధ్యలో, అదేవిధంగా కార్యకర్తల మధ్యలో పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఏదైతే శ్రీపాదరావు గారు ఉమ్మడి రాష్ట్రంలో శాసనసభ స్పీకర్గా, అదేవిధంగా సుల్తానాబాద్ మండలానికి, ఇదే మండల కేంద్రానికి మంచినీటి సరఫరా, మన తాగునీరు కోసం వారి చేతుల మీదుగానే మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి నీరు అందించడం జరిగినది. అదేవిధంగా వారి యొక్క ఆశయ సాధన కోసం ఈరోజు మంత్రి శాసనసభ్యులు పెద్దలు IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారు వారి ఆశయాలను ముందు తీసుకుపోవడానికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి గత వారి తండ్రి గారి ఆశయాల సాధనకై కాంగ్రెస్ పార్టీని ఈ ఉమ్మడి జిల్లాలో.